Audio Jungle. Audio Jungle.
కార్యకర్తలకు కానీ నాయకులకు ఒక్కరోజు ఛాయ్ తాపించిన చరిత్ర లేదు. ఆ ఇంట్లో నుండి ఒక ఐదు రూపాయలు కూడా ఖర్చు పెట్టని చరిత్ర అతంది. ఆ ఈ విషయం మొత్తం వాళ్ళ కన్న కొడుకు కోడలే బయట జనగామ ప్రజలకు మొత్తం చెప్తుందని చెప్పేసి మర్చిపోవద్దు. అదేవిధంగా కంచరాములు గారి చరిత్ర, అతను ఒక రౌడీ షీటర్. రెండు వేల నాలుగులోనే అతనికి రౌడీ షీటర్ వచ్చింది. ఎందుకంటే అనేక దారి దోపిడులు, డమ్మీ కేసులు, హత్య కేసుల వల్ల అతనికి రౌడీ షీటర్ ఓపెన్ అయింది. రెండు వేల ఏళ్ళ తన సొంత స్నేహితుని గుడ్లెంకట్ అనే వ్యక్తిని మర్డర్ చేసిన చరిత్ర కంచరాములు గారిది. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో కుర్మకులస్తులైన ఇద్దరు తండ్రి కొడుకులను చంపిన చరిత్ర కంచరాములు గారిది. అదే మచ్చలేని నాయకుడు మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు విద్యా సంస్థల కోసం పన్నెండు ఎకరాల భూమి దానం చేసిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని పట్టుకొని ఫ్యాక్షన్ రాజకీయాలు అని చెప్పడం అది తప్పుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఫ్యాక్షన్ చరిత్ర ఉన్నది మీకు, చీడ పురుగులు పార్టీలో ఉన్నది మీరు, సాఫ్ట్గా ఉన్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని పట్టుకొని మీరు ఫ్యాక్షన్ రాజకీయాలు ఎంకరేజ్ చేస్తున్నారు అనేది తప్పు. ఎందుకంటే మొన్నటి రోజున ఇరవై నాలుగు గంటల లోపే మీరు బంధించిన శ్రీనివాసరెడ్డి అతను ఏ విధంగానైతే ప్రెస్ ముందుకు వచ్చి పోలీసు ముందట చెప్పిండో అది మర్చిపోద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా జనగామలో వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు ఎప్పుడున్నా అభ్యర్థులను బెదిరించుకుంటూ అభ్యర్థుల బెదిరించి అవతల పార్టీకి అమ్ముడు పోయి అవతల పార్టీ దగ్గర డీల్ మాట్లాడుకున్నది నిజం కాదా అని చెప్పేసి సందర్భంగా ఎర్రమల్ల సుధాకర్ గారు వాళ్ళ మామిడి తోటలో ఏం ఏం చర్చలు జరిగింది, మీరు ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అనుచరులతో మీ తోటలో ఏం మీటింగ్ పెట్టిరో అది చెప్పగలుగుతావా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఏదేమైనా కూడా మీరు ఇద్దరు ముగ్గురు కలిసి కాంగ్రెస్ పార్టీ నాశనం చేస్తున్నారు జనగామలో. జనగామలో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు బీసీలకు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ఎందుకంటే బీసీలకు నామినేటెడ్ పదవులు ఉన్నాడు, బీసీకే ఇస్తారు కదా, బీసీలకు ద్రోహి అని చెప్పి అనడం విడ్డూరంగా ఉన్నది. ఎందుకంటే ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీలో కానీ జిల్లా కార్యవర్గంలో కానీ ఒక మహిళా అధ్యక్షురాలు బీసీ, ఒక జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బీసీ, ఒక పట్టణ మహిళా అధ్యక్షురాలు బీసీ, అదేవిధంగా ముప్పై వాళ్ళల్లో ఇరవై ఏడు వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ అధ్యక్షులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు కనీసం తెలియదు ముప్పై వార్డుల అధ్యక్షులను నియమించిన ముచ్చట. అంటే వీళ్ళు పార్టీలో ఏ విధంగా పనిచేస్తారు అనేది చెప్పి ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇరవై ఏడు వార్డులలో ముప్పై వార్డులలో ఇరవై ఏడు ఎస్సీ ఎస్టీ బీసీ అధ్యక్షులను నియమించ.
బీసీలకే ఇచ్చిండు కదా, ఇంకా వేరే ఎవరికి ఇవ్వలేదు కదా. వాళ్ళు ఇప్పుడు ఈయన శివరాజం గొల్ల సంబంధించిన ఆయన కదా, నువ్వు వేరే సామాజిక వర్గం కాదు కదా. ఇలా జనగాంలో ఉన్నావు, ఒక పెద్ద క్యాబినెట్ అంతా హోదా, ఒక చైర్మన్ మా కులపోనికి ఇస్తాడని ఎందుకు నువ్వు ధైర్యం ఉంటలేవు? పైసలు నువ్వు బుద్ధిమంతువి. అప్పుడు ఉన్నప్పుడు పొన్నాల లక్ష్మయ్య వద్దన్నావు బీసీకి వ్యతిరేకంగా, ఇవాళ బీసీకి వ్యతిరేకంగా నా అంగదొక్తా ఉన్నాడు అంటున్నావు. ఇంతమంది ఈ ఇక్కడ ఒక నువ్వు నిన్న చిన్న ప్రెస్ మీటింగ్ పెడితే ఇక్కడ వచ్చిండు, నీ పక్క బండి మాట్లాడు.